మన గోదావరి జిల్లాలో ప్రసిద్ధి చెందిన ఒక కళ గురించి చెప్పాలనుకుంటున్నా. అదేంటి అంటారా? అదేనండి దుర్గమ్మ సంబరం. ఆదిపరాశక్తి, వెంకన్నబాబు చరిత్రలను కథగా చెప్పే కలే ఈ సంబరం. ఈ సంబరం సాయంత్రం మొదలుపెట్టి తెల్లవార్లు జరుగుతుంది. సృష్టి ఏర్పడుట, ఆ ఆదిపరాశక్తి పుట్టుదలతో మొదలుపెట్టి విష్ణుమూర్తికి భృగు మహర్షి శాపం, శ్రీనివాస కళ్యాణం, అమ్మవారి దర్శనం, నిప్పుల గుండం వంటి సన్నివేశాలు ఈ కథలో ఉంటాయి. మొదటగా వెంకన్నబాబు కోలతో పందిర్లోకి అడుగుపెట్టిన వెంటనే చేసేవారికే కాదు, చూసేవారికి కూడా ఒళ్ళు గుగ్గురుపాట్లు వచ్చేస్తాయండి. ఆ ఆదిపరాశక్తి, నారదముని, బుగ్గి మహాముని, విష్ణుమూర్తి, లక్ష్మీదేవుల వేషాలతో మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తారు. అంతేకాదండోయ్, ఆవుదూడల వేషాలలో గోపన్న చేసే హాస్యాలతో అసలు రాత్రి ఎలా గడిచిపోయిందో కూడా తెలియకుండా ఉంటుంది. వైకుంఠం వదిలిన విష్ణువు శ్రీనివాసుని అవతారంలో వకులదేవి కుమారునిగా ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతీదేవిని ఏ విధంగా కుబేరుని దగ్గర అప్పు తెచ్చి కళ్యాణం ఆడాడో, అసలు పుట్టుగొడ్డురాలు అయిన దారుణ తల్లికి ఆకాశరాజుకి పద్మావతీదేవి ఎలా జన్మించిందో చెప్పడానికి వకులదేవి ఆకాశరాజుని పిల్లని అడగడానికి ముందే శ్రీనివాసుడు ఎరుకుల నాంచారిగా అవతారం పొంది ఎలా ఎరుకు చెప్పాడో కళ్లకు కట్టినట్టు ఈ సంబరంలో చెప్తారు. పెళ్లిళ్లకు, గృహప్రవేశాలకు మా గోదారోళ్ళు ఈ అమ్మవారి సేవా కార్యక్రమం జరిపించుకుంటారు. ఇలా జరిపించుకుంటే వాళ్ళ ఇంటికి మాత్రమే కాదు, ఊరికి కూడా మంచి జరుగుతుందని, గ్రామదేవతలు చల్లగా కాచి కాపాడతారని ఒక నమ్మకం.